రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు వినిపించబోతున్న కథ అదే ప్రశ్న. ఈ కథని ప్రముఖ కవులు, కథకులు, నవలాకారులు, వ్యాసకర్త, బహుముఖ ప్రజ్ఞాశాలి అయిన శ్రీ పలమనేరు బాలాజీ గారు రాశారు. వీరి అసలు పేరు కేఎన్ బాలాజీ. పుట్టిన ఊరిని ఇంటి పేరుగా మార్చుకుని 1991 నుంచి వీరు రచనలు చేస్తున్నారు. వీరు మాట్లాడలేని వేళ, ఇద్దరి మధ్య అను రెండు కవిత్వ సంపుటాలు, గది లోపలి గోడ, చిగురించే మనుషులు, ఒక సాయంత్రం త్వరగా ఇల్లు చేరినప్పుడు అనే మూడు కథా సంపుటాలు, నేల నవ్వింది అనే నవల రాశారు. అనేక వ్యాసాలు, విమర్శనాత్మక గ్రంథాలు రాశారు. వీరి రచనలకు గాను అనేక ప్రభుత్వ, ప్రభుత్వేతర పురస్కారాలు పొందారు. వీరు రాసిన ఈ కథ అదే ప్రశ్న ఇటీవల వీరు తాజాగా విడుదల చేసిన కథల సంపుటి ఏకలవ్య కాలనీ ఎరుకల జీవనగాథలు నుంచి సేకరించబడింది. కథా శీర్షిక అదే ప్రశ్న, కలం పలమనేరు బాలాజీ, వినిపిస్తున్నది రోహిణి వంజారి. అదే ప్రశ్న. ఆ ఇంటి ముందు నిలబడి ఇల్లు అదేనా కాదా అన్నట్లు పరీక్షగా చూసింది కమలమ్మ. వేణుగోపాలస్వామి గుడి వీధి, మల్లెపూల పందిరిల్లు, రెండంతస్తుల ఆకుపచ్చని పాత బిల్డింగు. సుభద్రమ్మ చెప్పిన గుర్తులన్నీ సరిపోయాయి. అయినా లోపలికి వెళ్ళాలంటే ఒక క్షణం భయమేసింది. కాళ్లకేదో అడ్డుపడుతున్నట్లు అనిపించింది. మొహమాటంగా బెరుగ్గా అనిపించింది. మళ్ళీ తనే ధైర్యం తెచ్చుకుంది. కదలకపోతే ఆగిపోయేది తన జీవితమే అని గుర్తు తెచ్చుకుంది. ఇల్లు, ఇంట్లో ఆకలితో సగం చనిపోయినట్లు, ఒంట్లో రక్తమే లేనట్లు నిస్తేజంగా కనిపించే పిల్లల ముఖాలు గుర్తుకు వచ్చేసరికి ఒక్క ఉదుటున ముందుకే కదిలింది. మనుషులు ఎట్లున్నా ముందుకు వెళ్లాల్సిందే, వెళ్ళకపోతే ఎట్లా కుదురుతుంది అనుకుంది. ముగ్గురు పిల్లలు, సంపాదన లేని తాగుబోతు మొగుడు, ముసలి అత్త, ఆవిడ రోగాలు, మందులు, టానిక్లు, ఏది ఉన్నా లేకపోయినా ఆమెకు తప్పని ఆకువక్కలు, ఇంటిల్లిపాది ఖర్చులు, అప్పులు అన్నీ గుర్తుకొచ్చాయి. ఇంట్లో పరిస్థితులన్నీ గుర్తొచ్చే కొద్దీ ఆమె అక్కడ నిలబడలేకపోయింది. వెనక నుండి ఎవరో తరుముతున్నట్లు చప్పున కదిలి గేటు తెరుచుకుని లోపలికి అడుగుపెట్టి కాలింగ్ బెల్ మోగించింది. అప్పటికే ఆమెకు ముఖం నిండా చెమట పట్టేసింది. 35 దాటి ఉంటుంది వయస్సు. సన్నగా పొడవుగా ఉంది. ముదురు రంగు చీర, చామనఛాయ. కొంగుతో ముఖానికి పట్టిన చెమట తుడుచుకుంది. తలుపు విసురుగా తెరుచుకుంది. ఎవరు? నేనండి, కమలమ్మ.
ఏం కావాలా? ఎవరి కోసం? నేను పని కోసమండి. మీ పక్కింట్లో పనిచేసే సుభద్రకి మనిషి కావాలని చెప్పారంట కదమ్మా, గబగబా అనేసింది కమలమ్మ. నుదుటిపైన పట్టిన చెమటను చీరుకొంగుతో మరోసారి తుడుచుకుంటూ పూర్తిగా తెరవబడని తలుపు వైపే చూస్తూ నిలబడింది. కొన్ని క్షణాల నిశ్శబ్దం తర్వాత తలుపు పూర్తిగా తెరుచుకుంది. భారీ శరీరం ఒకటి సోఫాలో నింపాదిగా కూర్చుంది. టీపాయ్ మీద ఏవేవో తినుబండారాలు కనబడుతున్నాయి. టీవీలో ఏవేవో దృశ్యాలు రకరకాల రంగుల్లో కదిలిపోతూ ఉన్నాయి. ఎక్కడుండేది నువ్వు? ఏ ఏ పనులు చేస్తావు? బాగా పని చేస్తావా? ఎంత కావాలా నీకు నెలకి? తల తిప్పి టీవీ వైపే చూస్తూ అడిగింది ఆ ఇంటి యజమానురాలు జానకమ్మ. అన్ని పనులు చేస్తానమ్మా. మీ పక్కింట్లో పనిచేసే సుభద్ర ఉండేది మా పక్క వీధిలోనే. మేము నాగులకుంటలో ఉంటాం. జీతం మీ ఇష్టం అమ్మా. మామూలుగా ఎంత ఇస్తారో మీకు తెలియంది ఏముంది? మెడవంచి చేతులు పిసుక్కుంటూ చెప్పింది కమలమ్మ. తలెత్తి ఇల్లంతా ఒకసారి పరిశీలనగా చూడాలనుకుంది. అది చాలా పెద్ద ఇల్లని తెలుస్తుంది. ఇల్లంతా ఎంతుందో, ఎంత పనుంటుందో తెలుసుకుందామనుకుంది. ఇంట్లో ఎంతమంది ఉంటారో, ఏ ఏ పనులు చేయాల్సి ఉంటుందో, ఎన్ని గంటలకు రావాలో, ఎంతసేపు పని చేయాలో ఆమెనే అడుగుదామనుకుంది. కానీ అడగాలనుకున్న మాటలన్నీ గొంతులోనే ఉండిపోయాయి. ఆమె ఇంకా ఏమేం అడుగుతుందో, ఏం జవాబులు చెప్పాలో అని మనసులో అనుకుంటుంటే కమలమ్మకు అప్పుడొచ్చింది ఒక అనుమానం. ఆ అనుమానం మనసులోకి రాగానే ఆమె ముఖం కళ్ళ తప్పింది. అడుగుతుందా? ఈ కొత్త యజమానురాలు కూడా తనను ఇంట్లో నుంచి, పనిలో నుంచి వెళ్ళిపోమ్మనడానికి దాన్నే ఆయుధంగా వాడుకుంటుందా? తల ఎత్తి పైకెత్తి మెల్లగా సంశయంగా జానకమ్మ వైపు చూసింది. ఆమె ముఖం టీవీకే అతుక్కుపోయి ఉంది. ఆ ముఖంలో టీవీలోని పాత్రల హావభావాల తాలూకు ప్రతిస్పందనలు స్పష్టంగా కనబడుతున్నాయి. తల తిప్పకుండానే టీవీలో ప్రకటనలు వస్తున్నప్పుడు మాత్రం ఆ విరామంలో ఉండుండి మాట్లాడుతోంది. ఉదయాన్నే 5:30 కల్లా వచ్చేయాల. నీ ఇష్టం వచ్చినట్లు చెప్ప పెట్టకుండా పనికి నిలిచిపోకూడదు. ఇంట్లో వస్తువులన్నీ బాగా ఖరీదైనవి ఉంటాయి. యాడుండే వాటిని ఆడ్నే పెట్టాల. నా దగ్గర అతిగా మాట్లాడితే కుదరదు. ఎప్పుడన్నా నువ్వు పనికి రాలేదంటే ఆ రోజు ఎవరో ఒకరిని నువ్వే మాట్లాడి పంపించాలా. అది కూడా నీ డ్యూటీనే. అర్థమైందా? జానకమ్మ గొంతు కంగుమంది.
ఎందుకో ఆమె గొంతు పెద్దది చేసి మాట్లాడినట్లు అనిపించింది కమలమ్మకు. జానకమ్మ తన వైపు చూడకపోయినా కమలమ్మ ఆ మాటలకు అంగీకారంగా తలాడిస్తూనే ఉంది. ఇంకేమైనా అడుగుతుందేమోనని కాసేపు మదనపడి గోడల్ని, ఇంటిని, ఇంట్లోని వస్తువుల్ని గమనిస్తూ యథాలాపంగా తల తిప్పి చూసేసరికి తన వైపే పరీక్షగా చూస్తున్న జానకమ్మ కనిపించింది. క్షణంలో ఉలిక్కిపడి సర్దుకుంది కమలమ్మ. తల తిప్పుకుంది. తల వంచి అవసరం లేకపోయినా అరచేతి రేఖల్ని చూసుకుంది. ఎంతమంది పిల్లలు? మొగుడేం చేస్తాడు? ముగ్గురు పిల్లలమ్మా. పెద్దది 10వ తరగతి, 8 ఒకరు, 7 ఒకరు, ముగ్గురు ఆడపిల్లలేనమ్మా. మొగుడంటారా? వాడు ఉండి ఒకటే, లేకపోయినా ఒకటే. ఇంతకుముందు సినిమా థియేటర్లో పనిచేసేవాడు. సినిమా హాలు ఎత్తేసినాక కట్టెల మండీలో ఇప్పుడు ఆ పనికి పోతా ఉండాడు. ముగ్గురు ఆడపిల్లలేనా? అదేదో తప్పన్నట్లు తక్కువ అన్నట్లు చులకనగా చూస్తూ అడిగింది జానకమ్మ. నిశ్శబ్దంగా తలాడించింది కమలమ్మ. ఇప్పుడు మళ్ళీ ఇంకా గర్భంగా ఉండవా ఏమైనా? అదొరకంగా పొట్టవైపు అనుమానంగా చూస్తూ అడిగింది. లేదమ్మా, లేదు లేదు గబగబా అనేసింది కమలమ్మ. ఎక్కడ నిజం చెప్పేస్తే ఆమె పనిలోకి రావద్దంటుందేమో అని భయపడిపోయింది. నాలుగో బిడ్డ వద్దు వద్దంటున్నా తన మాట అసలే మాత్రం చెవిలో వేసుకొని మొగుణ్ణి ఎట్లయినా ఈసారి ఖచ్చితంగా కొడుకే పుడతాడు అనే అతడి వెర్రి భ్రమల్ని, అందుకు వంతపాడే ఆ ముసలిదాన్ని మనసులోనే తిట్టుకుంది. అయినా మనిషిని చూసి చూడగానే ఈ పెద్ద మనిషి ఎట్లా తన సంగతిని కనిపెట్టేసి ఉంటుంది? నాలుగో నెల కూడా రాలేదు ఇంకా. అయినా ఏం మనిషబ్బా, ఎంత నాగ్గా కనిపెట్టేసింది అనుకుంది కమలమ్మ మనసులోనే. ఇల్లు చూస్తావా? వద్దులే అమ్మా, ఒకేసారి పనిలోకి వస్తా కదా, అప్పుడు చూస్తాలే వెళ్ళటానికి సిద్ధపడుతూ అంది కమలమ్మ. అవును, సుభద్రకు క్లియర్గా చెప్పానే, ఎవరైనా ముసలి వాళ్ళుంటే చూడమని. 45 దాటినోళ్ళైతే బాగుండేది. వయసు పనోళ్లతో చాలా కష్టం. మీ ఏరియాలో ముసలోళ్ళు ఎవరు లేరా? మీ ఇంట్లో కూడా ఎవరో ముసలిది ఉందట కదా, ముందు ఆమెనే రమ్మని చెప్తామనుకుంటే. జానకమ్మ మాటలతో కమలమ్మకు స్పృహ తప్పినట్లు అనిపించింది. ఇంట్లో పనామ గురించి ఎంత కూపి లాగిండది ఈమె అనుకుంటూ, మా అత్తకి దగ్గర దగ్గర 70 దాటుండాయమ్మా, కళ్ళు కనపడవు, చెవులు వినపడవు, నోరు మాత్రమే పనిచేస్తుంది అంది. 55 ఏళ్ల అత్తగారికి పొద్దుస్తమానము వక్కాకు నములుతూ వీధి పురాణాలు చెప్పుకునే దానికే సరిపోతుంది. ఆమెకి దానికే పొద్దు చాలదు. ఆమె ఇట్లాంటి పనులు చేయడం కూడానా? కమలమ్మ ఆలోచనలు ఇంటి మీదకు మళ్ళాయి.
పెద్దమ్మాయి స్కూలు నుండి వచ్చేసింటుందేమో, ఇంట్లో పనులన్నీ అదే చేస్తుంది. ముసిల్ది ఇక్కడుండే గిన్నె తీసి అక్కడ పెట్టదు, మంచం పైనే అన్నీ జరిగిపోవాలంటుంది. అక్కడికి తానేదో మరబొమ్మ అయినట్లు. దినాంబు కూలి నాలికి పోయి గొడ్డు చాకిరి చేస్తుంటేనే ఇల్లు గడవడం కన్నా కష్టంగా ఉంటుంది. రేపు మంగళవారం, మొన్నాడు దినం బాగలేదు. 2 రోజులాగి మొదటి తేదీ కాడి పనిలోకి రా అమ్మాయి, లెక్క కూడా కరెక్ట్గా ఉంటుంది. నీ పేరేంటన్నావు? అడిగింది దర్పంగా జానకమ్మ ఎడమ కాలుపైన కుడికాలు వేసుకుని అటూ ఇటూ ఆడిస్తూ. కమల కమల అంటారండి. జానకమ్మ అడగాల్సిన ముఖ్యమైన ప్రశ్నని ఎందుకు మర్చిపోయిందో కమలమ్మకు అర్థం కావడం లేదు. ఎవరింట్లో అయినా పనికి చేరే ముందు సర్వసాధారణంగా ఎవరైనా అడిగే ప్రశ్న అది. ఆ జవాబు పైనే ఆ ఇంట్లో పని చేయడమా లేదా అనే విషయము, యజమాని సేవకురాలి మధ్య సంబంధాలు ఆధారపడి ఉంటాయి. జానకమ్మ వైపు చూసింది. కానీ ఆమె వాలకం చూస్తుంటే ఆ ప్రశ్న అడిగేలా అనిపించలేదు. తన గురించి, తన ఇంట్లోని మనుషుల గురించి స్పష్టంగా అన్ని వివరాలు తెలుసుకున్న జానకమ్మ ఆ ముఖ్యమైన విషయం గురించి ఎందుకు వాకబు చేయకుండా ఉంటుంది? ఒకవేళ ఆ ప్రశ్నకు జవాబు సుభద్రకు కూడా తెలియదేమో. ఇద్దరి మధ్య మరీ అంత పరిచయం కూడా లేదు. బహుశా సుభద్రకు తెలిసి ఉంటే ఆ విషయము జానకమ్మకు తప్పకుండా తెలిసే ఉండాలి. అయితే జానకమ్మ ముఖంలో ఎలాంటి భావాలు కనిపించడం లేదు. ఆ విషయం తెలిసినట్లు లేదు, తెలియనట్లు లేదు. మరెందుకు జానకమ్మకు ఆ సంగతి తెలుసుకోవాలని లేదు? ఆలోచనలతో కమలమ్మ బుర్ర వేడెక్కిపోయింది. రిమోట్తో చకచకా ఛానల్స్ మారుస్తోంది జానకమ్మ. మధ్య మధ్యలో దానిమ్మ గింజలు తింటోంది. కుడికాలు నిర్విరామంగా ఆడుతూనే ఉంది. ఆ వాతావరణం ఏమిటో ఊపిరి పట్టేసినట్లు అనిపించింది కమలమ్మకు. కమలమ్మకు గత అనుభవాలు కళ్ల ముందు కదలాడాయి. సుబ్రహ్మణ్యం నాయుడు వారింట్లో వాచి దొరకనప్పుడు, నారాయణ రెడ్డి వాళ్ళింట్లో వెండి పళ్ళెం మాయమైనప్పుడు, నీలాంబరి మేడం వాళ్ళ ఇంటాయన వీధి కుక్క మాదిరి తోకాడించుకుంటూ తన వెంట పడ్డప్పుడు, తన తప్పేమీ లేకపోయినా, దొంగతనం అనే మాటే తనకు తెలియకపోయినా, రంకుతనం తన రక్తంలో లేకపోయినా అందరూ ఒకే మాట అన్నారు. ఏం మాటది? రక్తాన్ని మరిగించే మాట, ఒంటిపైన నిప్పులు కుమ్మరించినట్లుండే మాట అది. యాడబోతుంది ఆ జాతి బుద్ధే అంత.
అంతో ఇంతో చదువుకుంది కాబట్టి తిరగబడి ఎదురు నిలబడి ఆ మాట అన్న వాళ్ళ ముఖాలపైనే నాలుగు అడిగేసింది. కానీ ఆ తర్వాత జరిగిందేమిటి? చేస్తా ఉండే పని మానేయాల్సి వచ్చింది, పస్తులు ఉండాల్సి వచ్చింది. కొంచెం చదువుకుంది కదా, దానికి ఒళ్ళంతా పొగరే అనే మాట ఒకటి అదనంగా. ఇళ్లలో పనులు మానేసి బయట ఎక్కడైనా పనులు వెతుక్కుందామా అంటే శరీరం సహకరించదు. ఒంట్లో నీరసం ఎక్కువ, రక్తం శక్తి తక్కువ, ఎండలో కాయకష్టం చేయలేదు. కమలమ్మకు ఇంకో ఆలోచన కూడా వచ్చింది. ఈ జానకమ్మ అయినా సరే రేపో ఎల్లుండో 10-15 రోజులు పనులన్నీ చేయించుకొని ఆనక నీ కులమేమిటమ్మా అని అడిగి తెలుసుకుని అప్పుడు అయ్యో నాకు తెలియకుండా పనికి పెట్టుకున్నానే మానేయమ్మా అని అనదని గ్యారంటీ ఏమిటి? జీతం లేదు గీతం లేదు పొమ్మంటే తన పరిస్థితి ఏమిటి? పనిలో పొరపాటు జరిగినా తప్పిదం జరిగినా ఆమె మొగుడో తమ్ముడో కొడుకో ఎవడో ఒక మొగోడు చొంగ కార్చుకుంటుంటే అప్పుడైనా ఈ జానకమ్మ జాతి బుద్ధని అనకుండా ఉంటుందా? ఇళ్లలో పాచి పనులు చేసేదానికి కూడా కులం అడ్డు వస్తుంది. తిట్టడానికి తప్పు పట్టడానికి వేరే కారణాలేం లేకపోయినా కులాన్నే సాకుగా చూపించేస్తారు సులభంగా అని మనసులోనే అనుకుంటూ అంత్యనిష్ఠూరం ఎందుకు అనుకుంటూ, మా కులం గురించి చెప్పలేదమ్మా ఎరుకలోళ్ళం తల్లి జానకమ్మ వైపు చూస్తూ స్పష్టంగా కొంచెం గొంతు పెంచి అంది కమలమ్మ. ధన్యవాదాలు. మీరింతవరకు శ్రీ పలమనేరు బాలాజీ రాసిన అదే ప్రశ్న అనే కథని విన్నారు. కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరిన్ని మంచి కథల కోసం తప్పకుండా రోహిణి వంజారి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.